టమాటా గుడ్డు కూర. ఈ టమాటా ఎగ్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చేయడం చాలా సింపుల్. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి ముక్కలుగా వేసుకోవాలి. ఈ ముక్కలను బాగా వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ రాకున్నా పర్లేదు, ట్రాన్స్పరెంట్ కలర్లోకి రావాలి. ఇలా ట్రాన్స్పరెంట్ అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. దీనిలో ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. పసుపును కూడా కాస్త వేగనివ్వాలి. ఇలా పసుపు కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలను కాస్త మగ్గనివ్వాలి. ఈ పసుపు ఉల్లిపాయ అంతా కలుపుకోవాలి టమాటా ముక్కలకు. ఇదంతా కలిసాక కాస్త మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కల్లో నీరంతా బయటకు వస్తుంది. ఈ నీరు పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీనికి రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం మీ రుచికి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం టమాటా ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు మూత పెట్టి దీన్ని ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడికేయడం వలన టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అవుతాయి. ఇప్పుడు దీనిని మనం స్మాష్ చేసుకోవాలి స్పూన్తోని. ఇలా స్మాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తగినన్ని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం అంతా ముక్కలకి పడుతుంది. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
మీకు కావాల్సినన్ని ఎగ్స్ తీసుకోవాలి. ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా పగలకొట్టి ఈ టమాటాలో వేయాలి. ఇది వేసేటప్పుడు కానీ వేసిన తర్వాత కానీ కదపకూడదు. మీకు కావాల్సినన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ పైన కాస్త గరం మసాలా చల్లుకోవాలి. ఎగ్స్ తింటున్నప్పుడు రుచిగా ఉంటుంది. దీన్ని ఇలాగే మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి వీటిని మెల్లగా తిప్పుకోవాలి, ఎందుకంటే రెండో వైపు కూడా ఉడకనివ్వాలి. ఇలా మెల్లగా తిప్పుకోవాలి, ఎందుకంటే egg అలాగే ఉంటుంది. మనం చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కాస్త కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు మన టమాటా egg curry రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మనం సర్వ్ చేసుకోవాలి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. వైట్ రైస్ కానీ, బగారా రైస్ కానీ, జీరా రైస్ కానీ ఇలా దేనితో తిన్నా ఇది చాలా రుచిగా ఉంటుంది. tomato egg curry పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా ఈ కర్రీ చేయొచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది నా స్టైల్ tomato egg curry. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.